నా పేరు రోష్ని, నేను ఫస్ట్ ఇయర్ బైపీసీ చదువుతున్నాను. ఇప్పుడు పొలిటికల్ లీడర్స్ ఓటు అడగడానికి వెళ్ళినప్పుడు ముస్లిం పొలిటికల్ లీడర్స్ అక్కడికి వెళ్ళి బొట్టులు పెట్టుకొని టెంపుల్స్లోకి వెళ్ళి మొక్కుతుంటారు, అది కరెక్టేనా? అలాగే నాన్ ముస్లిం అలాగే నాన్ పొలిటికల్ లీడర్స్ మా దగ్గరకు వచ్చినప్పుడు మేము టోపీలు సన్మానం చేస్తాం కదా, అది కరెక్టేనా? దీనికి మీ సమాధానం ఏమిటి?
మాషాల్లా, సోదరిమణి వయసులో చాలా చిన్న సోదరిమణి, ఒక చిన్న బాలిక, ఆమె అడిగినటువంటి ప్రశ్న ప్రతి రాజకీయ నాయకుడు ఎవరైతే ఇలాంటి పనులు చేస్తున్నారో, షిర్క్ చేస్తున్నారో వారికి జ్ఞానోదయం కలిగించేటువంటి ప్రశ్న సోదరిమణి అడిగారు. మాషాల్లా. అయితే చూడండి, ఈరోజు మనం చూస్తున్నాం, నిజంగా మన ముస్లిం సమాజంలో రాజకీయ నాయకుల అవసరం ఉంది, మంచి లీడర్స్ మనకు కావాలి, ఆ లీడర్స్కి మనం సపోర్ట్ చేయాలి, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ కొంతమంది పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ముస్లిం పొలిటికల్ లీడర్స్ ఉన్నారో వారు ఓటు అడగడానికి వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టుకొని మాకు ఓటు వేయండి అని హిందువుల దగ్గరికి వెళ్ళి ఒక ముస్లిం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరికైతే సీట్ ఇవ్వడం జరిగిందో, లేదా ముస్లిం ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరైతే ఎలక్షన్లో కంటెస్ట్ చేయనున్నాడో అలాంటి ఎమ్మెల్యే ఓట్లు అడగడానికి హిందూ కాలనీకి వెళ్ళినప్పుడు అతడు బొట్టు పెట్టుకొని మాకు ఓట్లు వేయండి అని అడుగుతున్నాడు. నేను హిందూ సమాజానికి తెలియజేస్తున్నాను, ఇలాంటి మోసగాళ్ళని మీరు నమ్మకండి, మీరు ఓటు వేయకండి. ఎందుకంటే ఇక్కడ అదే ముస్లిం నాయకుడు ఇక్కడ ముస్లింల దగ్గరికి వచ్చేసి మసీదులో టోపీ పెట్టుకుంటున్నాడు, దీని అంటున్నాడు, ఇక్కడ షరియతులో పచ్చి విరుద్ధమైనటువంటి పనులు చేస్తున్నాడు. కాబట్టి అలాంటి వ్యక్తులకు ఓటేయాల్సినటువంటి అవసరం లేదు, మొట్టమొదటి విషయం. రెండో విషయం ఏంటంటే, ఈరోజు చాలామంది చేసేటటువంటి ఒక పొరపాటు ఏంటి అంటే, ఎవరైనా ముస్లిమేతర ఎమ్మెల్యే అభ్యర్థులు పెద్ద మనుషులుగా చలామణి అయ్యేటటువంటి వారు మసీదుకి రాగానే వెంటనే వాళ్ళ తలపై టోపీ పెట్టేస్తున్నారు. ఇది కూడా చాలా పెద్ద తప్పండి. ఒక హిందూ ఎమ్మెల్యే లేదా హిందూ ఎమ్మెల్యే అభ్యర్థి మసీదులోకి వస్తే ఎట్టి పరిస్థితిలో అతని తలపై మీరు టోపీ పెట్టకూడదు. ఒకవేళ మీరు అతనికి టోపీ ఒక్కసారి పెడితే రాబోయే 5 సంవత్సరాలకు మీకు టోపీ పెడతాడు. కాబట్టి ఇలా టోపీలు పెట్టేటటువంటి పద్ధతి ఎట్టి పరిస్థితిలో చేయకండి. రెండో విషయం ఏంటంటే, నిజంగా ఒక హిందూ ఎమ్మెల్యే మసీదుకు వస్తే మీరు టోపీ పెడుతున్నారు కదా, మరి మీరు బయటికి వచ్చిన తర్వాత అతడు బొట్టు పెడితే మీరు ఒప్పుకుంటారా?
ఒకవేళ ఒప్పుకుంటే మీరు టోపీ పెట్టండి. మరి మీ సిద్ధాంతాలు మీ వద్ద ఉంటే వారికి కూడా కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి కదా. ఎవరు చెప్పారండి సీఎంకి టోపీ పెట్టాలని? ఎమ్మెల్యేలకు, ఎంపీలకు ఏదైనా ఒక ఫెస్టివల్ సందర్భంగా వారేమో ఈద్గాకు వస్తుంటారు లేదా మసీదులకు వస్తుంటారు. మనల్ని కలిసినప్పుడు వారికి టోపీ పెట్టడం ఏంటండి? ఎక్కడి నుండి వచ్చింది సాంప్రదాయం? ఇస్లాంకి చాలా పచ్చి విరుద్ధమైనటువంటి విషయము. ఒక ముస్లిం ఎప్పుడు కూడా ధర్మాన్ని బలవంతంగా ఇతరులపై రుద్దేటటువంటి ప్రయత్నం చేయకూడదు. ధర్మంలో లా ఇక్రాహ ఫిద్దీన్, ధర్మ విషయంలో బలత్కారం లేదు. ఒక ముస్లిమేతరుడు మసీదులోకి వచ్చినట్లయితే, ఒక ఎమ్మెల్యే ఎంపీ మసీదులోకి వచ్చినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో ఒక ముస్లిం అతనికి టోపీ తొడిగించకూడదు. ఇది చాలా పెద్ద తప్పు, చాలా పెద్ద పొరపాటు. ఒకవేళ నిజంగా అలా టోపీ పెట్టేటటువంటి ఆలోచన కలిగి ఉంటే వాళ్ళు బొట్టు పెడితే పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. చూడండి, ఈరోజు సెక్యులరిజం అంటే ఏంటి? నీ మతాన్ని నువ్వు ఆచరిస్తూ ఇతర మతాలను గౌరవించడమే సెక్యులరిజం. అలా కాకుండా ఇతరులను మోసం చేస్తూ ఒక ముస్లింగా బొట్టు పెట్టుకోవడం, ఒక హిందువుగా టోపీ పెట్టుకోవడం, ఈ ఇద్దరు నాయకులు ఇరు వర్గాల వారు చేస్తున్నటువంటి ఒక మోసం తప్ప ఇస్లాం ఎట్టి పరిస్థితుల్లో కూడా దీనికి అంగీకరించదు. ఇది చాలా పెద్ద తప్పు, చాలా పెద్ద పొరపాటు. కాబట్టి ఈ విధంగా ఎవరైనా ఒక ముస్లిం అభ్యర్థి వారు ముస్లిమేతరుల దగ్గరికి వెళ్ళి నేను ముస్లిం ఎమ్మెల్యేనండి, నేను మీ వాడినేనండి అంటే అక్కడికి వెళ్ళి వాళ్ళని మోసం చేస్తున్నాడు, ఇక్కడికి వెళ్ళి ముస్లిం సమాజాన్ని కూడా మోసం చేస్తున్నాడు. అలా కాకుండా మీ సిద్ధాంతాలు, మీ విశ్వాసాలు మీరు అనుసరిస్తూ ఆచరిస్తూ ఓటు అడగండి. మీరు చేసేదే చెప్పండి, చేయంది చెప్పకండి. నిజాయితీగా ఉండండి. మీరు ఎలక్షన్లో నిలబడితే మీరు యోగ్యులైతే, సమర్థవంతులైతే ప్రజలు ఓటేసి గెలిపిస్తారు. అలా కాకుండా మీరు మీ ధర్మానికి, షరియత్కి వ్యతిరేకమైనటువంటి పనులు చేస్తే అలాంటి వ్యక్తుల్ని నమ్మాల్సినటువంటి అవసరం లేదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అలాంటి నాయకులకు హిదాయత్ ప్రసాదించుగాక.
దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
Br Siraj అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.